అసలు విషయం తెలిస్తే మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కరు షాకు గురవడం అనేది కంపల్సరీ. ఇక్కడ మీరు చూస్తున్నారు ఏదైతే నాలాని అటు సైడ్ నుంచి మొత్తం స్లో స్లోగా క్లోజ్ చేసుకుంటూ వస్తున్నారు. క్లోజ్ చేసుకుంటూ వచ్చి కేవలము 3 మీటర్ల వెడల్పు మాత్రమే ఉండేలాగా ఈ నాలాని వీళ్లే సొంతంగా డిజైన్ చేసేసి ఆ డిజైన్ చేసిన నాలాలోనే వాటర్ వెళ్లేలాగా, ఎందుకంటే మనం చూస్తుంటాము వాటర్ అనేది చాలా ఫోర్స్ఫుల్ గా ఉంటుంది. అంతేకాకుండా 9 మీటర్ల స్థలంలో వెళ్లాల్సిన నాలా నీరు కాస్త కేవలం 3 మీటర్లు వెళ్తే ఎలాంటి అది ఉత్పాదాన్ని సృష్టి చేస్తుందని ప్రతి ఒక్కరికి తెలుసు. దాన్ని చాలా తెలివిగా ఉపయోగిస్తున్నారు, తెలివిగా దీన్ని నడిపే ప్రయత్నం చేస్తున్నారు, దీన్ని క్లోజ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు మనం ఏదైతే ఉన్నామో ఇది నాలాని, అంటే మీరు అక్కడ చూసిన 9 మీటర్ల నాలాని ఇక్కడ 3 మీటర్ల కుదించడానికి అవసరమైన కాంక్రీట్ స్ట్రక్చర్ అనేది ఇక్కడ అవుతుంది. అంటే ఈ కాంక్రీట్ స్ట్రక్చర్ ద్వారా వాటర్ ని స్ట్రీమ్ లైన్, అంటే వాళ్ళు యాక్చువల్ గా ఉన్న నాలా ఏదైతే ఉందో ఆ నాలాని పూర్తిగా డైవర్ట్ చేశారు. డైవర్ట్ చేసి 9 మీటర్ల నాలాను కాస్త 3 మీటర్ల కుదించారు. అలా కుదించిన నాలాను కూడా అది వెళ్లాల్సిన న్యాచురల్ స్ట్రీమ్ ఏదైతే ఉందో ఆ న్యాచురల్ స్ట్రీమ్ ని పూర్తి స్థాయిలో క్లోజ్ చేసేసి ఆ క్లోజ్ చేసిన ప్రాంతాన్ని వాళ్ళ కాలేజీలో కలిపేసుకున్నారు. ఏదైతే సైడ్ గా ఉన్న ప్రాంతం ఏదైతే ఉందో ఆ సైడ్ ఉన్న ప్రాంతంలోని నాలాకు సంబంధించిన ఈ పర్మనెంట్ స్ట్రక్చర్ ని క్రియేట్ చేసి ఈ స్ట్రక్చర్ లో నుంచే వాటర్ వెళ్లేలాగా ప్రయత్నం చేస్తున్నారు. అంటే నా చైతన్య ఏదైతే శ్రీ చైతన్య కాలేజీ తెలివిని ఇక్కడ మనం ఖచ్చితంగా అప్రిషియేట్ చేయాల్సింది. దానికి సంబంధించిన వర్క్ కూడా జరుగుతుంది. మీరు అక్కడ చూడొచ్చు చాలా క్లియర్ గా. అంటే ఇరిగేషన్ శాఖకు సంబంధించిన కీలకమైన అధికారులు, అంటే అటు ఈఈ కానివ్వండి, డిఈ కానివ్వండి, అలాగే ఏఈ కానివ్వండి, వీళ్ళందరూ కొత్త వాళ్ళు వచ్చారు. దీన్ని అర్థం చేసుకోవడానికి, దీనిలో ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి సమయం పడుతుంది కాబట్టి ఆ సమయం కంప్లీట్ అయిపోయే లోపే దీన్ని మొత్తాన్ని ఈ తతంగాన్ని కంప్లీట్ చేయాలని ప్లాన్ చేశారు. అందులో భాగంగానే మీరు ఇప్పుడు చూడొచ్చు వర్క్ చాలా క్లియర్గా ఇక్కడ చేసే ప్రయత్నం చేస్తున్నారు. నాలాను మూసివేస్తున్న విజువల్స్ మీకు కనిపిస్తాయి లైవ్ లో.